రోడ్ల పైన మ్యాజిక్ షో చేసే స్టేజ్ నుండి ఇప్పుడు డైరెక్ట్ గా సౌత్ ఇండియన్ లోనే స్టార్స్ అందరితో sudigali sudheer ఈ నేమ్ కి ఉన్న పాజిటివిటీ అంతా ఇంతా కాదు. సోషల్ మీడియాలో నెగిటివ్ కమెంట్స్ లేని ఏకైక పర్సన్ అనే చెప్పొచ్చు. లైఫ్ లో ఫుడ్ కోసం మ్యూజిషియన్ గా కెరియర్ ని స్టార్ట్ చేసిన తను ఇప్పుడు తన డాన్స్ అండ్ కామెడీ యాంకరింగ్ తో అందరికీ ఓ ఇంట్లో పర్సన్ అయ్యాడు. ఆన్ స్క్రీన్ కంటే తను రియల్ లైఫ్ లో ఉండే డౌన్ టు ఎర్త్ నేచర్ అందరికీ ఇష్టం. అందుకే యూట్యూబ్ వీడియోస్ లో ఎవరికైనా బ్యాడ్ కమెంట్స్ ఉంటాయేమో కానీ sudheer కి మాత్రం ఉండవు. ఇప్పుడు అటు యాంకరింగ్ తో ఇటు మూవీస్ తో బిజీ ఉన్నాడు. అది ఇలా ఉండగా Sudheer fans what a super news అని ఖుషి అవుతున్నారు. అదేంటంటే నేషనల్ అవార్డ్ తర్వాత అంత ప్రెస్టీజియస్ గా భావించే అవార్డ్ siima అవార్డ్స్. ఇవి సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ అవార్డ్స్ అనే చెప్పొచ్చు. Not only telugu stars, మొత్తం సౌత్ ఇండియా స్టార్స్ అటెండ్ అయ్యే షో అది. అలాంటి అవార్డ్ షోకి ఇప్పుడు యాంకర్ గా sudigali sudheer చేస్తున్నాడు. నాలుగు ఇండస్ట్రీస్ కలిసి చేసే ఫంక్షన్ కి సుధీరే అవార్డ్ కోసం అందరినీ ఇన్వైట్ చేయబోతున్నాడు. ఎక్కడో ఫుడ్ కోసం మ్యాజిక్ చేసిన రోజుల నుండి ఇప్పుడు ఏకంగా సూపర్ స్టార్స్ ఫంక్షన్ కి యాంకరింగ్ చేసే స్టేజ్ వరకు ట్రూలీ ఇన్స్పైరింగ్ కదా. మీలో sudigali sudheer ఎంతమందికి ఇష్టం? ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం do not forget to subscribe the S R General Talks.